Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టాను, బళ్ళారిలో గాలికి జగన్మోహన్ రెడ్డి మద్దతు. ఏదైతే బళ్ళారి వీరంగం జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే జరిగిందా, పాత స్నేహం పనిచేసిందా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించి మనం డిస్కస్ చేయబోతాము. ఈరోజు బళ్ళారి కేంద్రంగా జరిగిన వ్యవహారం ఏదైతే ఉందో, ఆ కాన్స్టిట్యున్సీలో జరిగిన వ్యవహారం చాలా సీరియస్గా వైరల్ అవుతూ ఉంది. అయితే వైరల్ అవడమే కాదు, అక్కడ ఆల్రెడీ రాజశేఖర్ అనే వ్యక్తి అక్కడ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. ఇటు మనం చూస్తే gali janardhan reddy అనుచరుల చేతుల్లోని కాల్పుల్లో జరిగిన కారణంగా. అంతేకాదు ఇంకొక అతను సతీష్ రెడ్డి అనే వ్యక్తి చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారు హాస్పిటల్లో. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అక్కడ ఇంత సీన్ జరగడానికి, ఇంత వీరంగం జరగడానికి, ఇంత అరాచకం జరగడానికి జగన్మోహన్ రెడ్డి కూడా ఒక కారణం, ఆయన అనుచరులు కూడా ఒక కారణం అనే చర్చ జరుగుతుంది. అయితే ఇందులో వాస్తవాలు ఏందనేది, ఎంతున్నాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే అసలు ఏం జరిగింది ఇష్యూ అంటే, ఈరోజు ఆయన ఎవరైతే gali janardhan reddy, మనకు తెలుసు gali janardhan reddy అంటే టక్కున ఎవరికైనా సరే సిబిఐ ఆయన అరెస్ట్ చేయడం, ఆ రోజు సిబిఐ జేడీగా ఉన్న లక్ష్మీనారాయణ ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఓఎంసీ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు ఆయన. మొత్తం అనంతపురం దగ్గర నుంచి మొత్తం రాయదుర్గం దాకా మొత్తం దోచుకున్న పరిస్థితి ఓఎంసీ పేరుతో. సో ఓబులాపురం మైనింగ్ కేసులో ఆయన కీలక నిందితుడిగా ఉన్నారు. ఒకసారి వన్స్ ఆయన అరెస్ట్ చేసిన రోజులు గుర్తు చేసుకుంటే ఆఖరికి ఆయన బాత్రూమ్ ఉన్న కమోడ్స్ కూడా గోల్డ్ కోటింగ్ చేసి గోల్డ్తో చేసి పెట్టున్నాయి. అదొక సంచలనం అప్పట్లో gali janardhan reddy అరెస్ట్ అనేది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, gali janardhan reddy అరెస్ట్ కంటే ఒక 4 రోజుల ముందు, ఎందుకంటే టీడీపీ ఓఎంసీ అరాచకాలకు సంబంధించి, గాలి అరాచకాలకు సంబంధించి బుక్కులు కూడా ప్రింట్ చేసింది. పాపం వాళ్ళు అక్కడ ఓఎంసీ దగ్గరికి వెళ్ళి అక్కడ అసలు ఏం జరుగుతుందో చూద్దామని ఒక కమిటీని నియమిస్తే వాళ్ళందరూ వెళ్ళారు. నాగం జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళ నేతృత్వంలో వెళ్తే వాళ్ళు వెంటబడి తన అనుచరులతో కొట్టించారు, ప్రజాప్రతినిధులను కూడా చూడకుండా ఈ gali janardhan reddy. ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఆయన మీద విమర్శలు వచ్చి వాళ్ళు కంప్లైంట్ చేస్తే వచ్చి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు నానా మాటలు అన్నారు. అసలు చాలా తేడాగా మాట్లాడారు ఆ రోజు gali janardhan reddy. అది జరిగిన కరెక్ట్గా 5 డేస్లోనే gali janardhan reddy సిబిఐ అరెస్ట్ చేసింది. సో మొత్తానికి ఆయన కూడా చెప్పుకూడుతున్నాడు. అయితే అంత దారుణంగా అన్ని అక్రమాల్లో ఆయన ఉన్నప్పటికీ కూడా, బట్ ఆయన బయటికి రావడంతోనే ఆయన బ్రదర్ శ్రీరాములకి ఆయనకి ఇద్దరికి కూడా బీజేపీ ఎప్పుడు కూడా వాళ్ళకి అండగానే నిలబడింది. ఆ విషయంలో బీజేపీ మీద కూడా ఎన్నో విమర్శలు ఉన్నాయి, కర్ణాటక బీజేపీ నేతల మీద, బీజేపీ అగ్రనేతల మీద సైతం. సరే, గంగావతి నుంచి ప్రజెంట్ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేగా gali janardhan reddy. అక్కడ మనం చూస్తే నారా భరత్ రెడ్డి అనే వ్యక్తి బళ్ళారి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలో ఇదే బళ్ళారిని రిప్రజెంట్ చేసింది gali janardhan reddy. ఇక్కడ వాళ్ళిద్దరికీ కూడా భరత్ రెడ్డి ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి వాళ్ళిద్దరికీ మధ్య ఆ నెగోషియేషన్, ఆ న్యూసెన్స్ నడుస్తూ ఉంది, కొంత ఈగో నడుస్తూ ఉంది వాళ్ళ అనుచరులకి వీళ్ళ అనుచరులకి మధ్య. ఎందుకంటే తన పాత కాన్స్టిట్యున్సీ కాబట్టి, gali janardhan రెడ్డి పాత కాన్స్టిట్యున్సీ కాబట్టి. లేటెస్ట్గా ఈయన లోకల్ ఎమ్మెల్యే కాబట్టి భరత్ రెడ్డి, ఆ నారా భరత్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ ఎమ్మెల్యే వాల్మీకి విగ్రహాన్ని పెట్టాలనుకున్నారు కొంతమంది, దానికి ఆయన అటెండ్ కాబోతా ఉన్నారు. సో ఈ క్రమంలోనే వాళ్ళు ఫ్లెక్సీలు పెడతాం జరిగింది మొత్తం ఆ కాన్స్టిట్యున్సీలో అక్కడ. సో ఆ పెట్టిన క్రమంలో అటు వాళ్ళ అనుచరులకి అనుచరులకి మధ్య గొడవైంది. అది చాలా సీరియస్ టర్న్ తీసుకొని మరొకసారి నారా భరత్ వర్సెస్ గాలి జనార్దన్ అన్న విధంగా టర్న్ తీసుకుంది. ఈ క్రమంలోనే చాలా రప్చర్ జరిగింది. సో కాల్పులు కూడా జరిగాయి. gali janardhan reddy మనుషులు అక్కడ వీరంగం అయితే సృష్టించారు. కాల్పులు జరిగిన క్రమంలో అక్కడ ఆయన కాంగ్రెస్ ప్రధాన అదే ఎమ్మెల్యే ఉన్నారు, నారా భరత్ అనుచరుడైన రాజశేఖర్ మరణించారు కాల్పులో. ఇంకొకతను సతీష్ రెడ్డి అని అతను చాలా సీరియస్ కండిషన్లో హాస్పిటల్లో ఉన్నారు. అయితే ఈ టోటల్ ఎపిసోడ్ మీద ఆల్రెడీ పోలీసులు కేసు కూడా ఫైల్ చేసి ఉన్నారు. ఇదంతా ఈ తతంగం నడుస్తూ ఉంది. నడుస్తూ ఉన్న క్రమంలోనే అటు నారా భరత్ లాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ కూడా చాలా సీరియస్గా అతన్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకు నారా భరత్ అనుచరులే ఎందుకు చనిపోయారు, ఎందుకు వాళ్ళ మీదే కాల్పులు జరిగిన అంశం కూడా చర్చనీయాంశం అవుతోంది. ఇలాంటి పరిస్థితిలో ఈ టోటల్ మెస్ వెనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనేది ఒక చర్చ. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనే దానికి అంత ప్రయారిటీ పెరుగుతోందంటే, నిజానికి ఆ గొడవ జరుగుతూ ఉన్న క్రమంలోనే అక్కడ పక్కనే ఆ బళ్ళారికి పక్కనే అది బార్డర్ ఏపీకి, ఆ బళ్ళారికి పక్కనే జగన్మోహన్ రెడ్డి అనుచర గణం ఉంది. అటు కడప కానీ ఇటు రాయదుర్గం లాంటి చోట కానీ. ఎందుకంటే ఆ రోజు కాపు రామచంద్రారెడ్డి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి ఎమ్మెల్యేగా. ఆయన కూడా ఓబులాపురం మైనింగ్లో ఒక కీలక భాగస్వామి అటు గాలి జనార్దన్ రెడ్డితో కలిసి. సో అందుకని మనం చూస్తే gali janardhan reddy సోదరికి మొన్న హిందూపూర్ టికెట్ కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, ఎంపీ టికెట్ కూడా ఇచ్చారు శాంతి అని. సో అంత అసోసియేషన్ ఉంది. ఆ రోజు ఓఎంసీ కేసులో పూర్తి స్థాయిలో గ్రానైట్ని ఒక లెవెల్ వరకు అటు కోర్టు పర్మిషన్స్ వరకు ఆ గనుల శాఖ డైరెక్షన్ వరకు తవ్వుకోవడం ఒక లెక్క అయితే, మొత్తం రప్చర్ చేసి పడేసి మొత్తం అక్కడ భూమిని మొత్తాన్ని తొలిచేసి గ్రానైట్ బయటికి తీసేసి మొత్తం ఎంతటి దారుణాలు చేశారో ఓబులాపురం మైనింగ్లో మనకు తెలుసు gali janardhan reddy. అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి భాగస్వామ్యం ఉంది, జగన్మోహన్ రెడ్డి భాగస్వామ్యం ఉంది. వీళ్ళిద్దరి ప్రత్యక్ష భాగస్వామ్యం గురించి కూడా ఎన్నో కథనాలు వచ్చాయి, ఎన్నో ఆధారాలు కూడా సిబిఐ వెలికి తీసే ప్రయత్నం చేసింది. సో అంత అసోసియేషన్ ఉంది గాలి జనార్దన్ రెడ్డితోని వైఎస్ రాజశేఖర రెడ్డి. సో రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కూడా ఈ బాండింగ్ని జగన్మోహన్ రెడ్డి అలాగే కొనసాగిస్తూ వచ్చారు. ఎప్పుడైతే gali janardhan reddy హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు తిట్టారో, జగన్ టాపిక్ ఎప్పుడు వచ్చినా కూడా జగన్ నా సొంత తమ్ముడు లాంటి వాళ్ళు, నా సొంత తమ్ముడు కంటే ఎక్కువ అని చెప్పేవాడు ఆయన. ఇదే క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డికి ఎదురైతే ఇంతకీ gali janardhan reddy ఎవడు అని అడిగాడు ఒకసారి. ఆ వీడియోలు ఉంటాయి, చాలా ఉంటాయి సోషల్ మీడియా వేదికగా కూడా. అయినా సరే జనార్దన్ రెడ్డి అంత క్లోజ్ బాండింగ్ కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. అటు బిజినెస్ పరంగా, ఓఎంసీ పరంగా ఏ విషయంలో అయినా వాళ్ళు కలిసేదందా జరిగేది, వీళ్ళ మనుషులు వాళ్ళ మనుషులు కలిసే. సో జగన్కి ఏదైనా ఎన్నికల సమయంలో ఆర్థికంగా సపోర్ట్ కావాలన్నా ఇంకో రకమైన gali janardhan reddy అండ్ బ్రదర్సే ఆయనకి హెల్ప్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. లేకపోతే వాళ్ళ సోదరుని తీసుకొచ్చి టికెట్ ఎందుకు ఇస్తారు మొన్నటి ఎన్నికల్లో? అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళకేమైనా అవసరమైనప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి సర్దుబాటు చేసిన సందర్భాలు ఉన్నాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిని వదిలేసి యలహంకలో కాపురం ఉంటే, యలహంకలో వెళ్తుంటే ఎప్పుడు కూడా అక్కడ gali janardhan reddy ఆయన్ని కలుస్తూ ఉంటారు అనేది కూడా చాలామంది చెప్తూ ఉంటారు. అంత క్లోజ్ బాండింగ్ని వాళ్ళు కొనసాగిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ ఇష్యూ నడుస్తుందో గత 4-5 రోజులుగా బళ్ళారి కేంద్రంగా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి అండ్ హెల్ప్ అడిగిన జగన్మోహన్ రెడ్డి హెల్ప్ gali janardhan reddy అడిగారని కూడా ప్రచారం జరుగుతోంది. వన్స్ ఆయన మీదకి వాళ్ళ అనుచరులు వస్తున్నారు అన్న ప్రచారంతో ఈ మొత్తం ఈ రాయదుర్గం కానీ, అటు పులివెందుల నుంచి కానీ, ఇటు కడప నుంచి కానీ, మెజారిటీ అనంతపురం నుంచి కానీ చాలామంది జగన్మోహన్ రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్సీపీ సైకో ఫ్యాన్స్ చాలామంది బళ్ళారి వెళ్ళారని కూడా చెప్తున్నారు gali janardhan reddyకి మద్దతుగా. అందుకే ఆ స్థాయిలో వాళ్ళు వీరంగం వేశారు. ఆ స్థాయిలో రివాల్వర్లు కూడా అక్కడ బయటికి తీయడం జరిగింది. ఈ క్రమంలోనే పాపం ఒక అతన్ని కాల్ చేశారు, ఇంకో అతను అడ్డుపడితే అతను హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉన్నారు. ఇంత వీరంగా అసలు ఆ దృశ్యాలు చూస్తే వణుకు పుడుతూ ఉంది పోలీసులకు కూడా, అంత దారుణంగా ఉన్నాయి అక్కడ విజువల్స్. సో ఇంత దారుణం జరగడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అనుచరులే అనే చర్చ జరుగుతోంది. అలా అడిగారో లేదో వైఎస్తో ఉన్న పాత స్నేహం కావచ్చు, జగన్మోహన్ రెడ్డితో ఉన్న గాఢమైన స్నేహం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి స్వయంగా తన అనుచరులను పంపించారు అన్న చర్చ కూడా జరుగుతోంది. అయితే కొంత నిజం ఉన్నప్పటికీ కూడా మరీ ఎగ్జాజరేషన్ అయితే జరుగుతోంది, స్వయంగా జగన్మోహన్ రెడ్డి చేయించారు అనేది. I don't think so, Jaganmohan Reddy దగ్గర నుంచి చేయించారు పంపించారు అనేది కాకుంటే ఆయన మద్దతుగా అడుగుండొచ్చు, మద్దతుదారుల్ని తను పంపించి ఉండొచ్చు. ఇంత వికృత క్రీడ అక్కడ జరిగింది కాబట్టి, ఇంత విధ్వంసం జరిగింది కాబట్టి అందరి వేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తూ ఉన్నాయి. దట్టు gali janardhan reddyకి ఆ స్థాయిలో వాళ్ళతో ఒక గాఢమైన స్నేహం, గాఢమైన ఆర్థిక సంబంధాలు, బిజినెస్ సంబంధాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో పూర్తిగా అక్కడ పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆల్రెడీ మరి కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కాబట్టి ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా సీరియస్గా ఇన్వాల్వ్ కాబోతుంది అనేది కూడా ఇంకా ఈ విషయం మీద అయితే క్లారిటీ రావాల్సి ఉంది. పూర్తిగా కొంతమంది అయితే శ్రీరాములు లాంటి వాళ్ళు బయటకు వచ్చి దీని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా అడుగుతూ ఉన్నారు. మరి కాంగ్రెస్ కూడా ఇదే డిమాండ్ చేస్తుందా, బీజేపీ ఇంతే సీరియస్గా దీని మీద ఫోకస్ పెడుతుందా అనేది మనం చూడాలి. మరి పక్క రాష్ట్రంలో ఎక్కడో ఏదో జరిగితే ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పడుతూ ఉంది. మరి ఇంత జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి దీన్ని కనీసం ఖండించే ప్రయత్నం కూడా ఎందుకు చేయట్లేదు అనేది చాలామందికి ఈ విషయంలో అనేక అనుమానాలను తెర మీదకి తీసుకొస్తాం.